Virat కోహ్లీకి ఈ రీజన్ వల్ల చాలా అంటే చాలా సోషల్ మీడియాలో హేట్ దొరుకుతుంది. అసలు జరిగింది ఏంటంటే విరాట్ కోహ్లి టీమ్ ఇండియాతోని యూఎస్ఏకి వెళ్ళలేదు, తను లేట్గా జాయిన్ అవుతాడని. అండ్ యాక్చువల్లీ నిన్నటి నుంచి వార్మప్ మ్యాచెస్ అనేది, ప్రాక్టీస్ మ్యాచెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మన ఫస్ట్ ప్రాక్టీస్ మ్యాచ్ బంగ్లాదేశ్తో జరగనుండగా సో విరాట్ కోహ్లి ఈ మ్యాచ్ని మిస్ అయిపోయారు. సో ఎందుకంటే తను రీచ్ కాలేదు టీంతోని అని. సో ఆల్రెడీ ఈ విషయం పైన సోషల్ మీడియాలో చాలా దుమారం లేపుతుంది. సో చాలామంది మీమ్స్ పెడుతున్నారు. సో విరాట్ కోహ్లి ఐపీఎల్ ఒక్క మ్యాచ్ కూడా మిస్ కాలేదు అండ్ తన కంట్రీకి ఆడడానికి మాత్రం మ్యాచెస్ మిస్ చేస్తున్నాడని. అండ్ ఒకరైతే ఎవరో వాళ్ళు డైరెక్ట్గా సో ఇంత పెద్ద మీమ్ పెట్టేశారు, Virat Kohli national duty no no and Virat Kohli IPL yes yes అని పెట్టేశారు. సో యాక్చువల్ విషయంలోకి వస్తే ఏంటంటే విరాట్ కోహ్లి ఆల్రెడీ బీసీసీఐతో పర్మిషన్ తీసుకున్నాడంట. సో తను 30th న్యూయార్క్లో జాయిన్ అవుతాడని, టీంని జాయిన్ అవుతాడని, తను సో ఏదో ఇష్యూస్ వల్ల తను ఆగిపోయాడని, పర్సనల్ రీజన్స్ వల్ల. సో అందుగురించే బీసీసీఐ కూడా ఒక రోజు లేట్గా తన వీసాని పంపించింది. సో ఇది జరిగింది ఫ్రెండ్స్. అందు గురించి తను ప్రాక్టీస్ మ్యాచెస్కి అందుబాటులో లేకపోవడం అనేది ఇదే ఆ రీజన్. సో ఈ రీజన్ ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.